అందరికీ నమస్కారం. వికలాంగుల పెన్షన్ 6000 ఇంకా పెంచడం లేదు. 6000 పెన్షన్ పెంచాలి. 6000 పెన్షన్ చెప్పి కూడా ఇప్పుడు 2 ఇయర్స్ అయిపోతుంది, ఇంకా కూడా పెంచడం లేదు. 6000 పెన్షన్ వల్ల చాలామంది గ్రామాలలో ఉన్న వికలాంగులు బ్రతకగలుగుతారు. అదే 4000 పెన్షన్ తోటి ఇబ్బందులు పడుతున్నారు. మందులు కావచ్చు, వాళ్ళ తిండికి వాటికి ఇబ్బంది అవుతుంది. కాబట్టి 6000 పెన్షన్ ఖచ్చితంగా పెంచాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే ఇప్పుడు ఇంతమంది సివియర్ వికలాంగులకైతే ఇంకా చాలా ఇబ్బంది. వీళ్ళ కోసం 15,000, 100% disability ఉన్న వాళ్ళకి 15,000 రూపాయలు పెంచాలి. ఎందుకంటే మన పక్క రాష్ట్రము ఏపీలో 15,000 ఇస్తున్నారు. మన దగ్గర కూడా 15,000 ఇస్తే వాళ్ళకు పాపము మందులకి, తర్వాత వాళ్ళు లివింగ్ ఎక్స్పెండిచర్కి, ప్లస్ వాళ్ళకు ఒక అసిస్టెంట్ కావాలి. 15,000 చాలా ఉపయోగకరంగా ఉంటుంది. వాళ్ళు కొంచెం హెల్తీగా కూడా బతకగలుగుతారు. కాబట్టి ఖచ్చితంగా 6000 పెన్షను, ఆసరా పెన్షన్ పెంచి 15,000 సివియర్ డిజేబుల్డ్ వాళ్ళకు పెంచాలని డిమాండ్ చేస్తున్నాం.